నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే ముప్పై ఒక తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి రెండున్నర రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ ఏడో తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి ఆరు రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి ఆరు రోజుల వరకు కూడా ఉంటుంది ధనుసు వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ ఏడో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ ఫైవ్ డేస్ అంటే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురు గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున రాశిలో సంచారం జరుగుతుందన్నమాట ఐదో తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి పదిహారు రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి ఇరవై రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులని మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ శు రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణం అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము, అండ్ రవి కూడా మనకి మొదట పదిహేను రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తద్వ తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్గా చూసుకుంటే మనకి వాటర్కి సంబంధించి, అంటే జలానికి సంబంధించి కొద్ది కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంత కొన్ని కొంతమంది బీచెస్కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్కి సంబంధించి, ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులు అందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకి వెళ్ళినా, సముద్ర స్నానాలకి వెళ్ళినా కొద్దిగా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో, ఈ మొదట పదిహేను పదహారు రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకి వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్కి సంబంధించి, మేజర్ ఈవెంట్స్కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే కనుక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్గా, ప్రాక్టికల్గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. కన్యారాశి వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి డిసెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయండి. వీళ్ళకి ఎక్కువ యాక్టివేషన్ మనకి తృతీయ స్థానము అండ్ చతుర్థ స్థానంలో ఎక్కువ గ్రహాల సంచారం జరగడము, అలాగే మనకి సప్తమ స్థానంలో శని సంచారము, షష్ఠ స్థానంలో రాహు సంచారము, వ్యయంలో కేతు సంచారము, అండ్ గురువు కూడా మొదటి ఐదు రోజులు లాభస్థానంలో ఉండి తర్వాత వక్రిగతిలో మిథున రాశిలోకి సంచారం జరగడము, ఇక్కడ దశమ స్థానంలో సంచారం. ఇలాంటి గ్రహస్థితిని గనక మనం చూసుకున్నట్లయితే గనక కన్యా రాశి వాళ్ళకి వర్క్లో చాలా ప్రెషర్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరికైనా సరే కన్యా రాశి, కన్యా లగ్నం వాళ్ళకి రీసెంట్గా ప్రమోషన్స్ వచ్చుంటే గనక మీరు ఇప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. విజిబిలిటీ అనేది ఎక్కువ కనిపిస్తుంది. అంటే అందరి ఫోకస్ మీ పైన ఉంటుంది. అంటే కొంతమందికి ప్రమోషన్ వచ్చినా సరే కొత్త రోల్లో ప్రొబేషనరీ పీరియడ్ అనేది ఉంటుంది కదా, ఆ ప్రొబేషనరీ పీరియడ్ విషయంలో మీకు కొద్దిపాటిగా రేడార్లో ఉంటారనమాట. ఎందువల్ల అంటే సప్తమ స్థానంలో శని సంచారము, దశమంలో గురు సంచారము, ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ప్రాపర్గా చేసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. దానివల్ల హెల్త్ ఇంపాక్ట్ అవ్వడం అనేది కూడా కనిపిస్తుంది. అలాగే సప్తమ స్థానంలో శని సంచారము, మొన్నటి వరకు వక్రిగతిలో ఉన్నప్పుడు మీకు భార్యాభర్తల మధ్యలో ఎటువంటి చికాకులు లేకపోయినా ఇప్పుడు వక్రిగతిలో నుంచి బయటికి వచ్చేస్తారు కాబట్టి ఈ సప్తమ స్థానంలో శని సంచారం ఏంటంటే ఈ భార్యాభర్తల మధ్య లేకపోతే బిజినెస్ పార్ట్నర్షిప్స్ మధ్య, పార్ట్నర్స్ మధ్య కొద్దిపాటిగా డిస్టెన్స్ రావడానికి, అంటే ఇమోషనల్ డిస్టెన్స్ రావడానికి, ఇమోషనల్ సెపరేషన్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ ఫోకస్ మొత్తం కూడా కెరియర్ పైన ఉంటుంది. షష్ఠ స్థానంలో రాహు సంచారం జరగడము, అక్కడ వ్యయంలో చూసుకుంటే కేతు సంచారం, ఏంటంటే మీరు సీక్రెట్ ఎనిమీస్ తోటి తగులాడడము. కొంతమంది కన్యారాశి వాళ్ళకి జన్మజాతకంలోనే రాహు షష్ఠ స్థానంలో ఉండి కేతు వ్యయంలో ఉన్నప్పుడు కూడా నేటల్ రాహు కేతు పైనుంచి ట్రాన్సిట్ రాహు కేతు సంచారం జరగడం కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. స్పెసిఫిక్గా ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ ఆ ప్రాంతంలో పుట్టిన వాళ్ళకన్నమాట. ఇలాంటి వాళ్ళు మీకు గుప్త శత్రువులతోటి డే డే ఇష్యూస్ రావడం అనేవి, డే ఇన్ డే అవుట్ ఏదో ఒక తగాదా రావడము, నెక్స్ట్ వచ్చే ఇష్యూకి మీరు ముందు నుంచే ప్లానింగ్ చేసుకోవడము, మీ ఫోకస్ అంతా కూడా ఈ స్ట్రెస్లోనే పోతుందన్నమాట. సో ఈ గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు కాబట్టి స్పెసిఫిక్గా మీకు ఏంటంటే ఈ ఉద్యోగరీత్యా ఎక్కువ ఫోకస్ పెట్టడంతో గృహంలో మీరు ఫోకస్ పెట్టకపోవడం వల్ల ఇబ్బందులు కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. తల్లితోటి కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. తోబుట్టువులతోటి కూడా కొద్దిపాటిగా కమ్యూనికేషన్లో ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు మీరు సంయమనం పాటించండి, పేషెన్స్ యూటిలైజ్ చేసుకోండి. మీకు వచ్చే ఈ కోపము, అగ్రెషన్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు పాజిటివ్గా మలుచుకోవాలి అనుకుంటే కనుక ఏదైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి. అది మీ కెరియర్కి హెల్ప్ అయ్యేలాంటి స్కిల్ నేర్చుకున్నట్లయితే కనుక ఆ ఫోకస్ అంతా అటు డైవర్ట్ అవుతుంది. కాబట్టి ఇంటి ఇంట్లో ఉన్న వాళ్ళపైన మీరు ఎక్కువ చికాకు పడడానికి ఆస్కారం ఉండదు. ఫ్రీక్వెంట్గా హాస్పిటల్స్కి కూడా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. హాస్పిటల్ విజిట్స్, కడుపుకి సంబంధించి అంటే ఉదరానికి సంబంధించి డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి కూడా హెల్త్ విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి దానికోసం హాస్పిటల్లో డబ్బులు ఖర్చు అవ్వడము, ఫ్రెండ్షిప్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అందరూ మనకు మంచి చేయాలన్న ఉద్దేశం లేదు కదా, సో అలాంటి వాళ్ళతోటి కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. గురువుల పట్ల మీరు ఎవరైనా గురువుగా భావించి ఉంటే కనుక వాళ్ళతో కూడా కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్, అంటే కొద్దిగా మీరు మీరు అనుకున్నట్టు వాళ్ళు మీకు గైడెన్స్ ఇవ్వకపోవడము, దానివల్ల మీరు కొద్దిగా ఇమోషనల్గా డిస్టర్బ్ అవ్వడము, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కన్యరాశి వాళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. సప్తమ స్థానంలో జరిగే సంచారము, శని సంచారము అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదు. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్లో శనికి తైలాభిషేకం చేయించుకోవడం ప్రతి శనివారం రోజు కూడా, గురువుకి కూడా మీరు దగ్గరలో ఉన్న గోశాల ఏదైనా ఉంటే గనక గోవుకి గ్రాసం పెట్టడము, విష్ణు సహస్రనామం చాంటింగ్ చేసుకోవడము, దత్తాత్రేయ స్వామి పారాయణం చేసుకోవడము, లేకపోతే గురువుకి సంబంధించి మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో, అంటే లలితాదేవిని కూడా గురువుగా భావించే వాళ్ళు ఉంటారో అలాంటి వారైనా సరే మీరు లలితా సహస్రనామం పారాయణం చేసుకోవడము ఇలాంటివి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా మీకు మైండ్లో రిలాక్సేషన్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. నాకు అసలు ఏ మంత్రాలు రావండి, నాకు అంత టైం కూడా లేదు అని అనుకునే వాళ్ళు సింపుల్గా మీరు ఏదన్నా ఒక గురువు మంత్రం ఓం గురవే నమః అనే మంత్రంని ఒక నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేసుకున్నా సరే మీకు మంచి బ్లెస్సింగ్స్ రావడానికి, గైడెన్స్, టైంకి గైడెన్స్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి.